ఆంధ్రప్రదేశ్లోని ఎన్నికలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క దిశగా మారుతున్నాయి. అసలు ఎన్నికలు అంటేనే మంచి పట్టు ఉన్న సబ్జెక్ట్. ఇక తెలంగాణలో ఎన్నికలు, చీఫ్ మినిస్టర్ రావటం అన్నీ జరిగిపోయాయి. ఇక విషయానికి వస్తే ఎన్నికల విషయంలో కార్యకర్తలు కానీ లేకపోతే పార్టీ టికెట్ తీసుకునే వాళ్ళు కానీ రకరకాల ఒపీనియన్స్తో ఉంటున్నారు. ఈ పలానా నియోజకవర్గంలో పలానా పార్టీ గెలుస్తుందని, పలానా వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసి ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తారని, ఇలా రకరకాల అంశాలు రకరకాల వాళ్ళకు ఉన్నాయి. ఇక అదే తరుణంలో టీడీపీలో ఉన్న వాళ్ళు వైసీపీలోకి, వైసీపీలో ఉన్న వాళ్ళు జనసేనలోకి, అలా రకరకాలుగా వాళ్ళ వాళ్ళ పార్టీలను మారుస్తున్నారు. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు లేనట్టుగానే శాశ్వతంగా వాళ్ళు ఒకటే పార్టీలో ఉంటారని కూడా ఎక్కడా లేదు. ఇక అదే తరుణంలో మన కామెడియన్ ఆలీ కూడా తను మొదటగా వైఎస్ జగన్ దగ్గరికి వెళ్ళి అతనితో చాలాసేపు ముచ్చటించి, ఆ తర్వాత మళ్ళీ టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి ఆయనతోనూ కాసేపు మాట్లాడి, ఇక నిన్న ఆదివారం మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, అదేనండి మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఆయనతో కూడా కొంత సమయం గడిపారు. అయితే దీని మీద చాలా రకాల ట్రాల్స్ వస్తున్నాయి. కొంతమంది ఆలీ తన అన్నయ్యకి ద్రోహం చేయడని, మరికొంతమంది రాజకీయం రాజకీయమే, స్నేహం స్నేహమే, ఏమో పవన్ కళ్యాణ్ ఫ్రెండ్ అయితే ఏంటి, వేరే వాళ్ళకి పార్టీలో చేరిపోవచ్చు కదా అని మరికొంతమంది, ఇలా రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. ఇక ఇదే తరుణంలో ఆలీ ఒక ప్రముఖ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ, అవును కరెక్టే, నాకు ఎంపీ టికెట్ ఎవరిస్తారో వాళ్ళ దానిలోనే నేను జాయిన్ అవుతానంటూ పరిస్థితిని ఇంకాస్త సందిగ్ధంలోకి, కన్ఫ్యూజన్లోకి నెట్టేశాడు. ఇక అదే తరుణంలో మొదటిసారి ఆలీ గురించి పవన్ కళ్యాణ్ ఈ విధంగా స్పందించాడు. ఏమని అంటే, తను నా స్నేహితుడు, నాకు అత్యంత ఆప్తుడు, తనంటే నాకు చాలా ఇష్టం, సినిమాల్లో నేను మెచ్చే కామెడియన్ ఆయనే. అయితే విషయానికి వస్తే ఇక నా పార్టీలో చేరాలా వేరే వాళ్ళ పార్టీలో చేరాలా అన్న విషయానికి వస్తే మాత్రం ఆలీకి తన స్వతంత్రమైన భావాలు ఉన్నాయి, తన స్వతంత్రంగా కొన్ని వర్గాలు ఉన్నాయి. అయితే తను ఎవరైతే ఇష్టపడతాడో వాళ్ళ పార్టీలో చేరితే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. తను నా ఫ్రెండ్ అని ఎప్పటి నుంచో కలిసి నటిస్తున్నావు అన్న విషయం పక్కకి పెట్టి నేను నా పార్టీలోనే చేరాలని ఎవరిని కోరుకోను. నేను ఒక మార్గం ఎన్నుకున్నాను, ఆ మార్గంలో నడుస్తూ వెళ్తున్నాను. నా వెనకాల వచ్చేవాళ్ళు నా మార్గంలోనే నడవాలి కానీ నా మార్గానికి అడ్డుపడకూడదు. అలానే ఆలీ నాకు అడ్డుపడతాడని కాదు. నా ఉద్దేశం ఏంటి అంటే ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రజాసేవ ఎజెండా వేసుకోవాలి. అయితే అది నాతో అవుతుందని ఆలీ నమ్మితే నాతోనే వస్తాడు, లేదు వేరే వాళ్ళతో అవుతుందంటే ఖచ్చితంగా అటువైపు వెళ్తాడు అంటూ చాలా నిరాడంబరంగా చాలా ప్రాక్టికల్గా మాట్లాడాడు పవన్ కళ్యాణ్. దీంతో పవన్ కళ్యాణ్ అభిమానులే కాకుండా జనసేన శ్రేణులు కూడా కరెక్ట్గా చెప్పాడు మా అన్నయ్య అంటూ చప్పట్లతో సోషల్ మీడియాని దద్దరిల్లేలాగా చేస్తున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో విశేషాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.